ఎవరైనా ఊరికే ఫేమస్ అవరు. దాని వెనుక వారి ఆలోచన, కష్టం, శ్రమ, పట్టుదల ఎన్నో ఉంటాయి. కుటుంబంలో కష్టమో, తాను పర్సనల్గా ఎదుర్కొన్న నష్టమో, సొసైటీలో ఫేస్ చేస్తున్న సమస్యో ఏదైనా సరే తనదిగా భావించి దానికోసం కృషి చేసినప్పుడే ఆ ఫలితం దక్కుతుంది. నలుగురి కష్టాన్ని పంచుకుని తాను ఒక వినూత్న పరిష్కారం చూపినప్పుడే వారి విలువ అందరికీ తెలుస్తుంది. దానివల్ల వారికి లాభం దక్కకపోయినా చరిత్రలో వారి పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది. ఇలాంటి కోవకు చెందిన యువతే కళ్యాణీ షిండే. నాన్న కోసం పడిన తన తపన వల్ల ఇప్పుడు అక్కడ ఎంతో మంది రైతులు నిత్యం ఆమె పేరు చెప్పుకునేలా చేసింది. ప్రతి ఏటా తన తండ్రి పంటలో సగానికి సగం కోల్పోవడం కళ్యాణిని చిన్నప్పటి నుంచి కలిసివేసింది. లక్షల టన్నుల ఉల్లి పంట కోసిన తర్వాత కుళ్ళిపోవడాన్ని చూసిన ఆమె గుండె తల్లడిల్లింది. ఇది కేవలం తన కుటుంబ సమస్య కాదు, 40,000 కోట్ల నష్టాన్ని కలిగించే జాతీయ స్థాయి సమస్య అని ఆమె గుర్తించింది. పొలంలో పడిన కష్టం మొత్తం వృధా అయిపోతుంది. మహారాష్ట్రలో తన తండ్రి చేసే వ్యవసాయంలో పాత పద్ధతుల్లో ఉల్లి కుళ్ళిన వాసన ముక్కుకు తగిలేసరికి సగం పంట అప్పటికే చేజారిపోయేది. అప్పటి వరకు చేసిన శ్రమ, పెట్టిన పెట్టుబడి అంతా నీటి పాలవుతుండేది. ఇదంతా చూసిన కళ్యాణి అందరిలా ఆ సమస్య చూసి బాధపడుతూ కూర్చోలేదు. కంప్యూటర్ ఇంజనీరింగ్ విద్యార్థిని అయిన కళ్యాణి తన డిగ్రీ పూర్తయ్యే వరకు కూడా వెయిట్ చేయలేదు. సమస్యను పరిష్కరించాలని వెంటనే రంగంలోకి దిగింది. ఆమె లాసల్గావ్కు వెళ్ళింది. ఇది ఆసియాలోని అతిపెద్ద ఉల్లి మార్కెట్. అక్కడ రైతులతో, వ్యాపారులతో మాట్లాడి సమస్యను లోతుగా అర్థం చేసుకుంది. కేవలం 3 లక్షల ఫండింగ్తో ఆమె మొట్టమొదటి స్మార్ట్ ఉల్లిపాయ మానిటరింగ్ డివైస్ ని తయారు చేసింది. దీనికి గోదాం సెన్స్ అని పేరు పెట్టింది. గోదాం సెన్స్ ఉల్లి గిడ్డంగిలో ఒక సైలెంట్ గార్డియన్లా పనిచేస్తుంది. అది ఉష్ణోగ్రత, తేమ, కుళ్ళిపోయే ముందు విడుదలయ్యే గ్యాస్ ఎమిషన్లను రియల్ టైంలో ట్రాక్ చేస్తూ పర్యవేక్షిస్తుంది. కేవలం 1% స్టాక్ పాడవడం మొదలైన క్షణం అది రైతులకు తమ మొబైల్ ఫోన్లకు అలర్ట్ను పంపుతుంది. దీనివల్ల నష్టం జరిగిన తర్వాత బాధపడే రైతులు ఇప్పుడు దాన్ని ముందుగానే తెలుసుకుంటున్నారు. పాడవడం మొదలైన ఉల్లిపాయలను వెంటనే వేరు చేసి మిగిలిన పంటను కాపాడుకోగలుగుతున్నారు. దీనివల్ల రైతులు 20 నుంచి 30% ఎక్కువ ఉల్లిపాయలను కాపాడుకోగలుగుతున్నారు. అంతకుముందు అవి ఎవరికీ తెలియకుండా కుళ్ళిపోయేవి. గ్రామీణ ప్రాంతాల్లో టెక్నాలజీ లేకపోవడం వల్ల వ్యవసాయం చాలా నష్టపోతుందని కళ్యాణి కేంద్రం దృష్టికి తీసుకెళ్లింది. కళ్యాణి కథ కేవలం ఒక ఆవిష్కరణ కాదు, అదే దృఢ సంకల్పానికి, ఆలోచనకు ప్రతీక. తన తండ్రి దశాబ్దాలుగా పంటలు పండించి వాతావరణం, నిల్వ సమస్యల వల్ల నిస్సహాయంగా నష్టపోవడాన్ని ఆమె చూసింది. ఆ కష్టాన్ని కాపాడాలని ఆమె కోరుకుంది. కళ్యాణి ఆవిష్కరణ ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని, ఎంపతిని, ఆధునిక డేటా విశ్లేషణను, సాంప్రదాయ వ్యవసాయ జ్ఞానాన్ని ఒకచోట చేర్చింది. అత్యంత ముఖ్యంగా ఇది టెక్నాలజీ పట్ల రైతుల విశ్వాసాన్ని పెంచింది.